హాయ్ అండి, దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదండి. తొలి రోజు శైలపుత్రిక అమ్మవారండి. అమ్మవారికి వేరుశనగల పలుకులతో అలాగే నువ్వులతో చేసిన ప్రసాదం అండి. శైలపుత్రిక అమ్మవారికి తొలి రోజు నైవేద్యం అండి. ఇది ఎలా చేయాలో చూద్దామండి. Let's start. Hi, hello, నమస్తే, welcome back to Raju kitchen. ముందుగా కడాయి చిన్న హీట్ ఎక్కగానే అందులోని ఒక చిన్న కప్పు పల్లీలండి. పల్లీలను మరీ రోస్ట్గా వేపకండి, దోరగా వేయిద్దామండి. చూడండి, పల్లి గట్టిగా నలిపితే పైన పొట్టు వచ్చేయాలండి. అలాగైతే సరిపోతుంది. మరీ రోస్ట్ వేపకండి, ఎందుకంటే నల్లగా అయిపోతే మాడు వాసన వస్తుంది. ఇప్పుడు అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ హీట్ సరిపోతుందండి. దాంట్లోనే ఇప్పుడు తీసుకున్న కప్పుకి సగం కప్పు నువ్వులండి. నువ్వులు కాస్త దోరగా వేయిద్దాము. దోరగా వేయించిన నువ్వులను అలాగే పొట్టు తీసేసిన పల్లీలను రెండు కలిపి మిక్సీ చేద్దామండి. మరి పైన ఫ్రై చేయకండి, కాస్త బరక బరకగా ఉంటే అక్కడక్కడ తింటున్నప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు ఒక లీటర్ వరకు పాలు తీసుకుందామండి. పాలు బాగా మరిగిన తర్వాత అందులో ముందుగా మనం మిక్సీ పట్టాం కదండి పల్లీలు నువ్వులు, ఈ మిశ్రమాన్ని అందులో వేసి ఒక చిన్న మంటపై ఒక ఐదు నిమిషాలు కుక్ చేద్దామండి. శరన్నవరాత్రులో అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదంలో పల్లీలతో చేస్తారండి పాయసం అండి. ఇప్పుడు అందులోనే రుచి సరిపడంత బెల్లం అండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. బెల్లం మొత్తం కరిగే వరకు చిన్న మంటపై కుక్ చేద్దామండి. ఇప్పుడు అందులోనే మూడు యాలకులండి, దంచి వేసుకున్న యాలకులు. బెల్లం పూర్తిగా కరిగిందంటే పాయసం రెడీ అయిపోయినట్టేనండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అండి. తొలి రోజు శరన్నవరాత్రులు అమ్మవారికి నెయ్యితో కానీ లేదా వేరుశనగలతో కానీ లేదా నువ్వులతో కానీ ఏదైనా ప్రసాదం చేయొచ్చండి. ఈ మూడిట్లో కలిపి మనం ఒక పాయసం రెడీ చేసామండి. అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదం నైవేద్యంగా సమర్పించవచ్చండి. పాయసం రెడీ అండి. ఈ శరన్నవరాత్రుల్లో మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ రూమ్లో తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెడీ అండి. ఇప్పుడు ఎలాగుందో టేస్ట్ చూద్దాము. సూపర్ అండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ శరన్నవరాత్రుల్లో మీరు కూడా సేమ్ ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching. Me Raju kitchen. Thank you.